నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య అప్పట్లో ఒక సంచలనంగా మారింది. ఆ సంచలనంగా మారిన సమయంలో దాంట్లో ఆ సూత్ర అంటే ఆ హత్య సూత్రధారులు ఎవరెవరు ఒక అతనికి అయితే బాగా తెలుసు. సో అతని పేరు అభిషేక్ రెడ్డి, జగన్ సన్నిహి సన్నిహితుడు. ఆయన ఈ రోజు చనిపోవడం జరిగింది. ఎన్ని రోజుల నుంచి ఒక అనారోగ్యంతో పాటు లేకపోతే కొన్ని అనుమానాలు కూడా తావు తీస్తుంది. జగన్ గారే కావాలని చంపించినట్టుగా ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. సో ఈ వార్తలు మేము మీ క్లారిటీ.
ఈరోజు జరిగిన అభిషేక్ రెడ్డి మరణం వెనక ఏం జరిగింది, ఏమి జరిగి ఉండవచ్చు అనేది మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
సో అభిషేక్ రెడ్డి అనే అతను జగన్ కజిన్ ఒక అతను ఉన్నాడు. ఆ కజిన్ కొడుకు, దగ్గర చుట్టం.
ఓకే.
ఇతను బేసిక్గా డాక్టర్. ఇతను ఎంబీబీఎస్ రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితోటి ఎంబీబీఎస్ చేశారు. Thirty seven years young M B B S అయిన ఎంబీబీఎస్ కూడా ఖమ్మం మమతా మెడికల్ కాలేజీలో చేశారు.
Okay.
తర్వాత ఎంఎస్ బెంగళూరులో చేశారు. ఎంఎస్ అయిపోయిన తర్వాత ఆర్థోపెడిక్ ఆ వైజాగ్లో హాస్పిటల్ పెట్టారు. మంచి పేరు ఉంది డాక్టర్గా, ఆర్థోపెడిక్ డాక్టర్గా, యంగ్ డాక్టర్గా. సో తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఎలక్షన్స్కి ముందు ఈయన రాజకీయాల ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ కాబట్టి రాజకీయాలకు ఉత్తేజ పొంది వైఎస్ జగన్ గారికి సపోర్ట్ చేయటంలో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో చాలా కీలక పాత్ర పోషించాడు.
ఓకే.
అంటే లంగాల లింగాల అనేది ఒక లా మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
ఓకే, లింగాల మండలం. ఎస్,
ఆ మండలంలోనూ పులివెందుల్లోనూ జగన్కి కానీ ఈ మన అవినాష్ రెడ్డికి కానీ అత్యధికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు రావటంలో ఈయన ఈయన కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే ఈయన.
స్ట్రాంగ్ బేస్ ఉంది అక్కడ.
ఇంకా చెప్పవలసి వస్తే ఈ ఎంక్వైరీ ఏదైతే జరుగుతుందో బాబాయ్ హత్య కేసులో, ఆ సందర్భంలో అవినాష్ రెడ్డి విచారణకి వెళ్ళి అప్పట్లో ఒక వార్త ఏమొచ్చిందంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారేమో. ఆ సందర్భంలో వైఎస్ జగన్ రెడ్డి గారు ప్లాన్ బి కింద ఒకవేళ అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే ఆ ఆ నియోజకవర్గానికి ఎంపీగా ఇతన్ని నిలబెట్టాలని కూడా ఒక ప్లాన్ చేసిన సందర్భం.
అభిషేక్ రెడ్డి గారిని.
ఎస్, అంటే ఆ స్థాయి ఉంది అతనికి కుటుంబంలో కానీ రాజకీయంగా కానీ అనేది నేను ఇక్కడ బేసిక్గా ప్రిలిమినరీగా చెప్పదలుచుకున్నా.
ఓకే.
అదొక పార్ట్. ఇంకొక పార్ట్ ఇక్కడ ఏమైందంటే వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు ఆ రోజు సంఘటన టూ థౌజండ్ నైన్టీన్ మార్చిలో జరిగింది. ఆ సంఘటన జరిగినప్పుడు ఈయన ఒక డాక్టర్గా పులివెందుల పరిసర ప్రాంతాల్లోనే ఉన్నారు. ఉన్నప్పుడు మార్నింగే ఈయనకి సమాచారం రావటం, ఈయన లోపలికి వెళ్ళటం, వివేకానంద గారి ఇంటికి వెళ్ళారు మార్నింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీ సిక్స్లోనే. వెళ్ళినప్పుడు ఈయన లోపలికి వెళ్ళి చూసినప్పుడు బాత్రూంలో ఆయన పడిపోయి ఉండటం జరిగింది. అప్పటికే చనిపోయాడని ఈయన డాక్టర్ కాబట్టి అర్థమైంది. అర్థమైన తర్వాత ఇక్కడ కుట్ర కోణం ఎక్కడుందో మీరు ప్రస్తావించారు కదా, కుట్ర కోణం ఎక్కడుందో ఒకసారి విశ్లేషణ చేద్దాం నిష్పక్షపాతంగా.
ఓకే ఓకే
ఇక్కడ జరిగిన మిస్టేకా లేకపోతే కుట్ర అనేది అనలేమో తెలియదేమో, కానీ చనిపోయాడని కన్ఫర్మ్ అయినాక బీయింగ్ ఎ డాక్టర్
ఓకే
ఎవరు ఆదేశాలు ఇచ్చారో తెలియదు. ఆ చనిపోయిన డెడ్ బాడీకి హెడ్ ఇంజురీ అయింది కదా, దాన్ని కుట్లేశాడు.
ఓకే
ఒక మెడికో లీగల్ కేసుకి ఒక చనిపోయిన వ్యక్తికి పోస్ట్ మార్టం కాకుండా కుట్లు వేయొచ్చా? వేయకూడదు కదా. It is against against the ethics, against the medical ethics.
okay okay
So ఎందుకు చేశారు? ఎవరు ఆదేశాల ప్రకారం చేశారు? ఇంకొకటి నంబర్ టూ, ఈయన్ని తర్వాత సబ్సిక్వెంట్గా ఈయన అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, హత్య అనంతరం ఇమ్మీడియట్గా ఆయన పాత్ర ఉంది కాబట్టి సిబిఐ వాళ్ళు కూడా ఈయన్ని పిలిచి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసినప్పుడు ఈయన వాళ్ళకి జరిగింది జరిగినట్టు చెప్పాడు. ఆ చెప్పిన దగ్గర నుంచి ఆయనకి వైఎస్ జగన్ కుటుంబానికి కొంత విభేదాలు స్టార్ట్ అయినాయి, గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది.
సో ఆయన ఏం చెప్పాడు అనేది మనం ఊహించుకోవచ్చు. అయినప్పటికీ తర్వాత జరిగిన సంఘటనలు మనం ఒక్కసారి సిరీస్ ఆఫ్ ఇన్సిడెన్సెస్ క్రొనాలాజికల్ ఆర్డర్లో గమనించినట్టయితే, మీరు అన్నట్టు లేకపోతే నేను కుట్ర జరిగింది అని అనలేను, కానీ ఎలా ఉందనేది విశ్లేషణ చేస్తే ఈ హత్యలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా దస్తగిరి లొంగిపోయాడు కాబట్టి, అప్రూవల్గా మారాడు కాబట్టి ఆయన సేఫ్గా ఉన్నాడు.
అప్రూవర్గా మారాడు.
తర్వాత శ్రీనివాసరెడ్డి, గంగిరెడ్డి, గంగాధర్ రెడ్డి వీళ్ళందరూ వరుసగా అనుమానాస్పదంగా చనిపోయారు.
ఓకే.
వీళ్ళందరూ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నవారు.
సూత్రధారులు అందరూ. ఓకే.
ఇన్వాల్వ్ ఉన్నవారంతా వరుసగా అనుమానాస్పద మృతి చెందటం జరిగింది. ఇంకా మాట్లాడితే వాచ్మెన్ రంగన్నకు కూడా తప్పించుకున్నాడు త్రుటిలో.
ఓకే.
ఆ డ్రైవర్ కానీ దాని కనెక్టెడ్ పీపుల్ అంతా కూడా అనుమానాస్పద మృతి. ఎందుకు అలా జరిగింది? ఇటువంటి పనులు చేసినప్పుడు సుపారీ గ్యాంగ్ ద్వారా చేపించినప్పుడు ఆ చేపించిన వ్యక్తి ఎవరైతే ఉంటారో జనరల్గా ఈ సాక్ష్యాలను కట్ చేసుకుంటూ వెళ్తారు.
ఓకే.
అందులో భాగంగానే వీళ్ళు వరుసగా నలుగురు చనిపోయారు. ఇప్పుడు ఈ అభిషేక్ రెడ్డి అందులో పాత్ర ఉంది, సిబిఐ ఎంక్వైరీ ఆల్రెడీ చేసింది. సో ఇతను చాలా సంవత్సరాల నుంచి సిటీ న్యూరో హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుంది? అంత చిన్న ఏజ్లో ఆయనకు అంత బాధ ఏమొచ్చింది?
ఓకే.
రెండోది, సిటీ న్యూరో హాస్పిటల్ అంటే గతంలో, ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే జగన్ అన్న ఉన్నాడు కదా, గతంలో కోడికత్తి కేసు ఒకటి జరిగింది.
అవును, సీను.
కోడికత్తి సీన్ ఆ కేసు జరిగింది కదా. ఆ కోడికత్తి కేసులో ఆయన ట్రీట్మెంట్ చేపించుకున్న hospital city neuro hospital.
Okay.
అదే సిటీ న్యూరో హాస్పిటల్లో ఈ డాక్టర్ గారికి కూడా చాలా కాలం నుంచి లాంగ్ ట్రీట్మెంట్ జరుగుతుంది. చాలా నెలల నుంచి కోమాలో ఉన్నారు అని చెప్తున్నారు.
ఓకే.
ఈరోజు చనిపోయారు, ఈరోజే జగన్ గారు వెళ్తున్నారు.
ఉమ్.
సో ఇది కాకతాళీయంగా జరిగిందా లేదా ఈ ఈ బాబాయ్ హత్య కేసులో ఇన్వాల్వ్ అయినాడు వరుసగా one two three four five, ఇది ఫైవ్ ఫిఫ్త్ కేసు, కాకతాళీయంగా అనుమానాస్పద మృతి ఎందుకు జరుగుతుంది అనేది మనం చూసే వాళ్ళకి వినేటోళ్ళు నిర్ణయం తీసుకోవాలి.
ఓకే. ఉమ్.
మనం మనం చెప్పజాలం.
ఓకే. ఉమ్.
ఇది ఇది బ్యాక్గ్రౌండ్ బేస్. ఇదంతా ఇట్లా ఉంటే ఇంకొక adding to this, Jagan Reddy గారు ఎప్పుడు లండన్ ప్రయాణం పెట్టుకున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఒక సంచలనమైన ఇష్యూ జరుగుతుంది.
అవును.
ఇంతకుముందు ఒకసారి లండన్ ప్రయాణం పెట్టుకున్నప్పుడు అక్కడ ఎక్కడ ఒక పెద్ద ఇన్సిడెన్స్ అయింది తాడేపల్లిగూడెం దగ్గర. సెకండ్ టైం లండన్ ప్రయాణం పెట్టుకున్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్.
బాబు గారు అరెస్ట్ జరిగింది.
ఇప్పుడు ఆయన లండన్ ప్రయాణం పెట్టుకున్నాడు.
ఓకే, ఏదో జరిగి ఉంటుంది.
అంటే ఇది కాకతాళీయమా లేకపోతే కోఇన్సిడెన్సా లేకపోతే ప్లానా అనేది ఆలోచన చేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ లండన్ ప్రయాణం పెట్టుకున్నాడు, ఈయన చనిపోయాడు.
ఉమ్.
సో ఇవన్నీ సంఘటనలు చూసినప్పుడు ఈయనకి ఈ అభిషేక్ రెడ్డికి ఇంత లాంగ్ సిక్ ఉన్నప్పుడు, ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు ఇంత ఇన్ని నెలలు జగన్ రెడ్డి గారు కానీ భారతిరెడ్డి గారు దగ్గర చుట్టం కదా, పార్టీకి సహకరించాడు కదా, ఆయన వల్ల పార్టీ విజయాలు సాధించింది ఆ ఏరియాలో.
ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ఆయన హాస్పిటల్కి వెళ్ళి చూడటం జరగల. జగన్ అన్న ఎప్పుడు బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి వచ్చేవాడు, బెంగళూరు వెళ్ళేవాడు. కానీ ఈయన్ని మాత్రం ఎప్పుడు వెళ్ళి పరామర్శించల.
ఓకే.
ఎందుకు అయ్యి ఉండొచ్చు? సో కొంతమంది వినిపిస్తున్న మాట, నేను అనిన మాట కాదు, నేను అనజాలను కరెక్ట్గా తెలియదు కాబట్టి, కాకపోతే ఊహాజనితమైన విశ్లేషణ ఏం జరుగుతుందంటే ఈయనకేమన్నా స్లో పాయిజనింగ్ ఇచ్చి చంపేశారా?
ఓకే. ఓకే.
దీనికి ఇంకొక సంఘటన కూడా కొంతమంది చెప్తా ఉన్నారు, నిన్న ఈ రోజు వెలుగులోకి వచ్చింది. ఆ హత్య నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ఒక ప్రముఖ వ్యక్తులు ఇద్దరు బయలుదేరి కారులో వెళ్తున్నారు. హత్య జరిగిన మార్నింగ్ అక్కడికి రీచ్ అయ్యేసరికి మూడైంది.
ఉమ్.
ఆ ఇద్దరు వ్యక్తులు అక్కడికి రీచ్ అయ్యేలోపు మూడు నాలుగు సిమ్ కార్డ్స్ మాట్లాడి రకరకాల వ్యక్తులతో మాట్లాడారు. అంటే సెలబ్రిటీస్కి సంబంధించింది కాబట్టి నేను పేర్లు నేను ప్రస్తావిస్తే బాగోదని ప్రస్తావించట్లా. ఆ తర్వాత ఆ కారు డ్రైవరు వీళ్ళు పులివెందుల రావటం, ఆ కారు డ్రైవర్ అయితే విన్నాడు వాళ్ళిద్దరు మాట్లాడుకోవటం, ఆ కారు డ్రైవర్ కూడా అనుమానాస్పదంగా చనిపోయాడు.
అవును. బా.
ఇవన్నీ జరిగిన సంఘటనల్ని మనం ఒక్కసారి ఆలోచన చేసి చూసుకున్నట్టయితే ఏమన్నా కుట్ర కోణం ఉందా? ఇది కావాలని చేస్తున్నారా? చేస్తే ఎవరు చేస్తారు? ఎవరికి అవసరం ఉంటుంది?
ఉమ్.
ఇందులో నిందితులు ఎవరు? ఒకటి. రెండోది, సునీత గారు కూడా జస్ట్ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు ఆమె కూడా నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో దా ఆ లైన్లో ఆమె కూడా ప్రస్తావించడం జరిగింది.
ఓకే.
ఇవన్నీ గమనించి ఏం జరిగి ఉంటుంది అనేది మనం ఒకసారి నిర్ణయం తీసుకోవచ్చు
ఓకే, ప్రజల నిర్ణయం తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
Okay, right, thank you sir.
Thank you.